సైకిల్
ఇటు వాళ్ళని చెప్పా ఏమ ఇటు వాళ్ళ మా వాడు మా నీ వానికి
ఇది పోలంపల్లి పోయి తోవ, ఇది సిగ్నల్ పోయే తోవ.
ఈ బిడ్డ పట్టు.
ఆన్ చేసి ఈ పక్క వేయి కొంచెం అన్న, ఈ పక్క వేయి. ఈ పక్క అయితే పోవచ్చు.
గిట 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 దాటేతాందుకు తుంగకాడ
మనం దాటాలి కదా.
తుంగ పక్క వేయి అంతే.
ఇప్పుడు
ఇంకొక రెండు పిల్లలు
మా ఊరికి పంట నెంబర్ వన్.
పంట కాదు.
ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా ఉండదా?
బీట్లోకి వెళ్ళి వెళ్తుంది, బీట్లో ఆగదు కానీ.
అంటే ఆ పాయింట్ ఇంకా ఇయ్యాల, ఇంకా ఈ పాయింట్ వేసుకున్నా కూడా భయమే, షార్ట్ వేసుకుని వచ్చుడు, ఎందుకంటే ఈ బురద భయానికి.
ఎవరన్నా పట్టించుకుంటారా?
అట్లా వరకు
పెట్టుకోని బండి రా- వీళ్ళకి బండి రాదు పాపం.
అటు దుబ్బకోను దుబ్బకోను బాబాయ్, దుబ్బకోను ఇప్పుడే అత్తే ఏడు దొబ్బ. నేర్పిన వాళ్ళు
ఆడనే లోపలికి కొట్టుకుంటూ వస్తాడే.
ఏమవుతుందాడు అందులో బీక్తుంది.
ఎల్ల ఇల్లు ఎల్లది అందుకే గోసులకి వెళ్ళదు ఎల్లది
ఈ దొబ్బంది నీకు ఏడికే వెళ్తుంది.
ఇది కుడిపినాక మళ్ళీ మట్టి ఏడికెళ్తే టికెట్ ఇప్పిస్తా, దేంట్లో కావుతా దాంట్లో.
ఎందుకే?
టికెట్ మాకేం ఓ అవుతుంది అలా మనకు నా పోతుంది.
ఓకేనా? వచ్చింది.
మాది మంచిర్యాల డిస్టిక్, బెల్లంపల్లి నియోజకవర్గం, మా మండల్ భీమిని, మా గ్రామ పంచాయతీ వీగామ. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రైతులు ప్రతిసారి హార్వెస్టర్లు కానీ, ఈ వడ్లు తీసుకెళ్ళడం కానీ, పత్తి తీసుకెళ్ళాలన్నప్పుడు ప్రతి సంవత్సరం మేము ఈ ఏరియాలో ఉన్న అందరం రైతులం కలిసి మనిషికి నాలుగు వేలు ఐదు వేలు ఇట్లా వేసుకొని ఓ యాభై వేల డెబ్బై వేలు ఎంత ఖర్చు అవుతుందో అన్నీ డివైడ్ చేసుకొని అందరిని పంచుకుంటూ ఈ తోవని ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాం. ఇది లేకుంటే చూడండి, ఎడ్ల బండి పోవాలన్నా కానీ ఇబ్బందిగానే ఉంది. కాబట్టి దీన్ని కొంచెం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళేటట్టు చేసి మాకు ఈ రోడ్డు పోలంపల్లి నుండి సికినం కానీ, సికినం నుంచి వీగాం కానీ, ఇట్లా ఈ రెండు రో రోడ్లు ఉంటాయి. వీగాం టు సికినం, వీగాం టు పోలంపల్లి అయితే మాకు ఈ రైతులకు ప్రాబ్లం క్లియర్ అవుతుంది.
జేసీబీ ట్రాక్టర్లు పెట్టుకొని మేము పని చేసుకుంటున్నాం. మాకు ఈ కష్టాలు ఉండద్దు. ప్రతి సంవత్సరం కోతలకు బండి ట్రాక్టర్ కానీ మనిషి కూడా నచ్చట్లేదు. మీరు చూస్తాను సార్, మీకు ధన్యవాదాలు.
అంటే ఇబ్బంది అవుతుంది సారు, మాకు లేని ఇబ్బంది ఏట ఇక తొవ్వ సౌకర్యం లేదు.
గట్లనే గంతాను.
నేను నర్సుడు అయితే గంట జబలవరంతిగా పడుతుంది. ఇక ఎట్లైనా దయచేసి కొంత రోడ్డు
మాకు అయ్యేటట్టు చూడండి.
కొంత మాకు ఖర్చులం కాదు, ఎడ్ల బండి వెళ్ళడం లేదు, మనుషులు నడతలేదు.
ఖర్చులం
కొంత దయచేసి మీరు కొద్దిగా మిషన్లు వెళ్తలేవు, పొలాలు కింద పడిపోతాయి కొత్తగా వచ్చి పరేషాన్ ఉన్నది.
పొలాల కో పొలాల కోతకు వచ్చిన మిషన్ లేదు.
ఏట మట్టి పోస్తే.
ఏటా ఏటా మేమే రైతులము, రేటు ఇంత అంతటి మందం పోతే అది ఆగుతలేదు.
మండలం వీగామ గ్రామం రైతులం. మన వీగామ టు సికినం రోడ్డు మాకు మరీ దారుణంగా ఉన్నది. ఏ రాజకీయ నాయకులు వచ్చినా ఏ పెద్ద మనిషి వచ్చినా చేస్తానుడే కానీ దాన్ని చేసింది లేదు. అటుకే ఉన్న రైతులు దరిదాపుగా నాకు బుద్ధి వచ్చిన కాడికి వెళ్ళి అదొక ఇబ్బంది కాదు.
కొట్టుకుంటారు, నడుద్దామంటే స్థలం లేదు.
దానికి ఈ పెద్ద మనుషులైనా ప్రభుత్వం అయినా దీన్ని సహకరించి దీనికి రోడ్డు కావాలని మేమన్న ఒక దరిదాపుగా ఈ వీగామ గ్రామ రైతులమందరం కోరుకుంటున్నాం.